Sankranti పండుగ ముగియటంతో వీకెండ్లో హైదరాబాద్కి తిరుగు ప్రయాణం కానున్నారు నగరవాసులు. దీంతో విజయవాడ హైదరాబాద్ హైవేలో భారీగా ట్రాఫిక్ రద్దీ ఏర్పడనుంది. దీంతో ట్రాఫిక్ రద్దీ నివారణకు హైదరాబాద్ వెళ్లే వాహనాలను దారి మళ్లిస్తున్నట్లు నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. హైదరాబాద్ విజయవాడ హైవేపై చిట్యాల, పెదకాపర్తి దగ్గర ఫ్లైఓవర్ నిర్మాణ పనులు జరుగుతుండటంతో అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశాలున్నాయి. దీంతో అక్కడ ట్రాఫిక్ రద్దీ ఏర్పడకుండా ప్రయాణం సాఫీగా జరగాలనే ఉద్దేశంతో పోలీస్ శాఖ ట్రాఫిక్ మళ్లింపు చర్యలు చేపట్టిందని ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. గుంటూరు జిల్లా హైదరాబాద్ నుంచి వెళ్లే వాహనాలను మిర్యాలగూడ, హాలియా, కొండమల్లేపల్లి, చింతపల్లి, మాల్ మీదుగా హైదరాబాద్ మళ్లించారు. మాచర్ల నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనాలను నాగార్జున సాగర్, పెద్దవూర, కొండపల్లేపల్లి, చింతపల్లి, మాల్ మీదుగా హైదరాబాద్ వెళ్లాలి. ఇక ట్రాఫిక్ రద్దీ నివారణకు అధికారులు చర్యలు చేపట్టారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు అందిస్తారు. చంద్రశేఖర్.
సుమా, ఇటు సంక్రాంతి పండుగల నేపథ్యంలో అంటే ఇప్పటికిటు సంక్రాంతికి వెళ్ళేటప్పుడు మొత్తం కూడా రద్దీ ఏర్పడటం, అదేవిధంగా 65వ జాతీయ రహదారి, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలు కలిపేటువంటి హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై పలు చోట్ల ఇటు మరమ్మతులు విస్తరణ పనులు కొనసాగుతున్న నేపథ్యంలో అక్కడ ఒక స్ట్రెచ్ ఏర్పడి మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. పోయేటప్పుడు చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి ఉంది వాహనదారులు. ఈ నేపథ్యంలో ఇటు తిరుగు ప్రయాణంలో అందరూ కూడా ఈ ట్రాఫిక్ సంబంధించి అంటే హైవే పైన రద్దీ తగ్గించేందుకు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మొత్తం కూడా ట్రాఫిక్ మళ్లింపు చర్యలకు నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగా ఇటు హైదరాబాద్ విజయవాడ వైపు నుంచి హైదరాబాద్ వచ్చే వాహనాలు మొత్తం భారీ వాహనాలు అన్నిటి కూడా దారి మళ్లించి కోదాడ, అదేవిధంగా మిర్యాలగూడ మీదుగా ఇటు అంటే సాగర్ హైవే, సాగర్ శ్రీశైలం హైవే ద్వారా, హైదరాబాద్ హైవే ద్వారా ఇటు మా కొండమల్లేపల్లి, దేవరకొండ ఈ రూట్లో రావాలని చెప్పి హైదరాబాద్కు చేరుకోవాలని చెప్పి ఆదేశిస్తున్నారు. అదేవిధంగా ఇటు మాచర్ల, గుంటూరు మాచర్ల వైపు నుంచి వచ్చే వాహనాలు కూడా ఇటు సాగర్ హైవే ద్వారానే వెళ్ళాలని, అదేవిధంగా ఇక్కడ నల్గొండ, మిర్యాలగూడ నల్గొండ నుంచి హైదరాబాద్ చేరుకోవాలనుకున్న వాళ్ళు ఇటు ఆ మునుగోడు నుంచి అంటే మునుగోడుకు సంబంధించి మునుగోడు సంస్థాన నారాయణపురం నుంచి నేరుగా వచ్చి టోల్ గేట్ దాటిన తర్వాత చౌటుప్పల్ వద్ద ఉన్న జంక్షన్ లోకి చేరుకోవాలని, ఇలా అంటే మొత్తం కూడా ఎక్కడైతే ఈ స్ట్రెచ్ ఉందో ముఖ్యంగా చిట్యాల, పెదకాపర్తి ఈ రెండు చోట్ల మాత్రమే వెళ్ళేటప్పుడు చాలా వరకు దాదాపు 5 నుంచి 6 గంటలు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. 5 నుంచి 6 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఈ రెండు స్ట్రెచ్లని మినహాయించేందుకు అక్కడ వాహనాలు ఎక్కువగా ఒక్కసారిగా అక్కడ రద్దీ పడకుండా ఉండేందుకు పోలీసులు చర్యలు తీసుకున్న పరిస్థితి. ఇప్పటికి చాలా చోట్ల కూడా ఈ అంటే ట్రాఫిక్ మళ్లింపుకు సంబంధించి అవగాహన కల్పిస్తూ పోలీసులు హైవే పైన అక్కడక్కడ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కోదాడ దగ్గర నుంచి అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా స్టార్టింగ్ నుంచే ఈ డైవర్షన్ పైన దృష్టి పెట్టి హైవే మీద రద్దీ తగ్గించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. సుమా.
Thank you Chandrasekhar.